Welcome to KV news Telugu. పహల్గాంలో జరిగిన దాడిలో, ఉగ్ర దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ మధురవాడ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు.
మధురవాడ పౌర సంక్షేమ సంఘం తరఫున సభ్యులందరం కలిసి కాశ్మీర్ పహల్గాంలోని జరిగిన ఉగ్రవాద దాడిని పై సంతాపం తెలియజేస్తూ మా సభ్యులందరం కలిసి కొవ్వొత్తుల ర్యాలీని మధురవాడ శివశక్తి నగర్ అయ్యప్ప నగర్లో జరిపి ఉన్నాము. ఇక మీదట ఇటువంటి చర్యలు మళ్ళా మళ్ళా రాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. That's all.
ఈ ఉగ్రదాడిలో చనిపోయినటువంటి ఈ టూరిస్టులకి అందరికీ కూడా మా పౌర సంక్షేమ సంఘం తరఫున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. వారికి, వారి కుటుంబాలు క్షేమంగా ఉండాలని, వారికి ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందాలని, ఆ తర్వాత ఈ ఉగ్రదాడి చేసిన వాళ్ళని ఇమ్మీడియట్గా వాళ్ళు ఎక్కడున్నా సరే శిక్షించాలని, ఇక మీదట ఇటువంటి దాడులు జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని, ఈ దాడికి ప్రతీకార చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మా పౌర సంక్షేమ సంఘం తరపున ఈ ఉగ్రవాదులకి నిరసనగా వారికి సంతాప సూచకంగా మేము ఈరోజు సంతాప సభ నిర్వహించడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులకి మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారి అందరికీ కూడా ప్రభుత్వం తరపున సరైన సహాయ సహకారాలు అందాలని కోరుకుంటున్నాం.
జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. నశించాలి, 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 నశించాలి. పాకిస్తాన్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ
భారత మాతా కీ, భారత మాతా కీ, భారత మాతా కీ.